గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ హయాంలో కాంట్రాక్టర్లు రాష్ట్రంలో తీవ్రమైన మానసిక వేదన అనుభవించారని, ఇంకా ఆ పరిస్థితి నుండి బయటపడలేదని అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం గతంలో ఏడు లక్షల ఇళ్లు కేటాయించిందని బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తెలిపారు. ఐదు లక్షల ఇళ్లకు పాలనా ఆమోదం కూడా ఇచ్చారని చెప్పారు. జగన్ దుర్మార్గంగా రెండు పాయింట్ మూడు లక్షల టిడ్కో ఇళ్లను వద్దని రద్దు చేశారని తెలిపారు. టిడ్కో ఇళ్లపై ఆంధ్రప్రదేశ్ శాసనసభలో స్వల్పకాలిక చర్చ సందర్భంగా విష్ణుకుమార్ రాజు మాట్లాడారు. వైకాపా ప్రభుత్వం రాగానే కాంట్రాక్టర్లకు బిల్లులు నిలిపివేశారని చెప్పారు. కాంట్రాక్టర్గా తనకు రావాల్సిన బకాయే ఎనభై ఏడు కోట్ల రూపాయలుగా ఉందని పేర్కొన్నారు. తనలాంటి వ్యక్తి పదిసార్లు ఆత్మహత్య చేసుకోవాలని, గుండె ధైర్యం ఎక్కువ కాబట్టే ఆ పని చేయలేదని చెప్పారు. కాంట్రాక్టర్లను జగన్ చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారని విమర్శించారు. బిల్లులు చెల్లించకపోయినా గుత్తేదారులు పనిచేశారని వివరించారు. వైకాపా హయాంలో నిర్మాణాలు గాలి కుదిలేసి పేదలను ఇబ్బంది పెట్టారని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు విమర్శించారు. పేదవాళ్లు కట్టిన డిపాజిట్లు తిరిగి ఇవ్వలేదని అన్నారు. ఇళ్ల నిర్మాణాలు లేవు, డిపాజిట్లు తిరిగి రాలేదని దుయ్యబట్టారు.